अमर है। डॉक्टर मनमोहन सिंह अमर है। डॉक्टर अमर है। डॉक्टर मनमोहन सिंह जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, डॉक्टर मनमोहन सिंह, डॉक्टर मनमोहन सिंह जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
డాక్టర్ మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్. ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్, ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్, ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్.
మన్మోహన్ సింగ్ అమర్ है। మన్మోహన్ సింగ్ అమర్ है। మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్.
కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఎంతో బాధాకరమైనటువంటి రోజు. ఈ లోటు పూడ్చలేనిది స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు, మన ప్రియతమ మాజీ ప్రధాని, గొప్ప ఆర్థికవేత్త, దేశాన్ని లైసెన్స్ రాజ్ నుంచి సంస్కరణల వైపు ఫ్రీ మార్కెట్ని ఓపెన్ చేసి నాలాంటి అనేక మంది రైతు బిడ్డల్ని ఉద్యోగులుగా, సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా, IT రంగంలో నిలదొక్కుకోవడానికి పునాది వేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి మరణించడం, వారికి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, శ్రేణులు, నాయకుల తరపున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరు అవునన్నా కాదన్నా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక మంత్రిగా, తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్యలో ఆర్థిక మంత్రిగా, అంతకుముందు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా గొప్ప సేవలు అందించినటువంటి మన్మోహన్ సింగ్ గారికి నిజంగా భారతదేశం పేదలు, గరీబోళ్ళు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు అందరూ కూడా మేమందరం కూడా రుణపడి ఉంటాం. వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. అట్లనే మీ అందరికీ కూడా చాలామంది దీన్ని గుర్తించకపోవచ్చు, కానీ నాలాంటి రైతు బిడ్డలు ఈరోజు ఇండియాలో, అమెరికాలో, జపాన్ లాంటి దేశాలలో కూడా వ్యాపారం చేసే స్థాయికి వచ్చినామంటే గనక రైతు బిడ్డలం మన్మోహన్ సింగ్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛా market, free market, liberalisation market, licence రాజుని నిర్మూలించి సాఫ్ట్వేర్ రంగానికి పునాది వేసినటువంటి వ్యక్తి. ఆయన వేసిన తర్వాతనే ఈరోజు ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ లాంటి కంపెనీలు పుట్టుకొచ్చినాయి. ఆ తర్వాత టెలికమ్యూనికేషన్లో విప్లవాత్మక మార్పులు చేకూర్చినాయి. సో ఇంతకుముందు టెలిఫోన్ కనెక్షన్ కోసం ఎంతో లైన్లలో నిలబడాల్సి వచ్చేది. అట్లాంటిది టెలిఫోన్ కంపెనీ మన ఇంటి వద్దకు చేసినటువంటి, ఇంటి వద్దకు వచ్చే విధంగా చేసినటువంటి ఒక ఆర్థికవేత్త, గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు. వారికి ఘనమైనటువంటి నివాళులు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, అభిమానులు ఈ ఏడు రోజులు కూడా సంతాప దినాలుగా ప్రకటించడమైనది. తప్పకుండా పార్టీ కార్యక్రమాలన్నీ రద్దు చేసుకుని కేవలం కార్యకర్తలందరూ కూడా మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళ పార్టీ, పేదలకు, పేదల ప్రజలకు సేవకి అంకితమైనటువంటి పార్టీని మరొక్కసారి ప్రజలకు పునరంకితం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.